Hi friends, మన గుంటూరులో three B H K luxury apartment flat పద్దెనిమిది వందల ఎస్ఎఫ్టీ అండి. టోటల్ కాస్ట్ వచ్చి ఎనభై లక్షలు చెబుతున్నారు. ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు, ఐదు ఫ్లోర్లు, పది ఫ్లాట్లు అండి. ఈ యొక్క అపార్ట్మెంట్లు ఈస్ట్ ఫేసింగ్ ఐదు, వెస్ట్ ఫేసింగ్ ఐదు వస్తాయండి. ప్రతి ఫ్లాట్ కూడా కార్ పార్కింగ్, లిఫ్ట్, జనరేటర్ సౌకర్యం కలదు. అలానే ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ ఉన్న ఏరియాలో గ్రౌండ్ వాటర్, స్వీట్ వాటర్ అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ ముంగలు వచ్చి ముప్పై మూడు అడుగుల రోడ్డు, గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్. ఈస్ట్ ఫేసింగ్ ఐదు, వెస్ట్ ఫేసింగ్ ఐదు వస్తాయండి. ఇంటీరియర్ మటుకి మంచి క్వాలిటీ మెటీరియల్తో ఇంటీరియర్ కానీ కన్స్ట్రక్షన్ కానీ చేశారండి. పద్దెనిమిది వందల ఎస్ఎఫ్టీ, ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు, త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. Super luxury apartment flat inner ring road phase వన్లో వస్తుంది. లొకేషన్ వచ్చి పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి వివరాలు తెలుసుకుని వచ్చును.